ఇల్లు. మరి టిడ్కో ఇల్లు కూడా మరి ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక అరబస్తా సిమెంట్ పెట్టారా వాళ్ళు? ఒక రూపాయి ఎక్కడైనా ఖర్చు పెట్టారా? ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టకపోయారు. మళ్ళీ ఒక్కొక్క లబ్ధిదారుడి మీద మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అమౌంట్ తీసుకున్నారు కదా బ్యాంకుల నుంచి. మూడు లక్షల అరవై ఐదు వేలు అంటే ఈవేళ వడ్డీతో కలిపి ఐదు లక్షలు ఆరు లక్షలు అయింది కదా ఒక్కొక్కరికి. మరి ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు ఎక్కడికి పోయాయి? ఎందుకంటే ఆ రోజు ఐదు సంవత్సరాలు పనులు చేయలేదు, నాకు తెలుసు మీకు తెలుసు. మరి పనులు చేయనప్పుడు ఆ డబ్బులు అకౌంట్లో ఉండాలిగా. ఆ లబ్ధిదారుల దగ్గర తీసుకున్నటువంటి మూడు లక్షల అరవై ఐదు వేలు ఆ బ్యాంకు వడ్డీతో కలిపి ఆ అకౌంట్లో ఉండాలి కదా, టిడ్కో అకౌంట్లో. అంటే సపోజ్ మన Palakolluలోనే చూస్తే దగ్గర దగ్గర నూట ఎనభై కోట్ల రూపాయలు నూట యాభై కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నారు లబ్ధిదారు దగ్గర నుంచి అమౌంట్ వచ్చింది పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య. మరి ఆ నూట అరవై నూట ఎనభై కోట్ల రూపాయలు అవి కూడా తరలించేశారు, అవి కూడా మళ్లించేశారు. పేదల డబ్బులు, మహిళల డబ్బులు అవి కూడా మరలించేశారు. మేము అధికారంలోకి వచ్చాము ఈరోజు. ఆ యొక్క టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో పూర్తి చేద్దామనంటే ఒక్క రూపాయి అక్కడ లేదు. చాలా ఆశ్చర్యం. ప్రభుత్వం డబ్బులు పెట్టక్కర్లా, ఆ లబ్ధిదారుడి దగ్గర తీసుకున్నావు నువ్వు. ఆ మూడు లక్షల అరవై ఐదు వేల్లో ఆ పాతిక వేలు ముప్పై వేలు ఖర్చు పెడితే వాళ్ళ ఫ్లాట్ పూర్తి అయిపోద్ది. నువ్వు తీసుకున్నటువంటి ఆ నూట ఎనభై కోట్లలో ఒక ముప్పై నలభై కోట్లు ఖర్చు పెడితే ఆ టిడ్కో ఇళ్ళన్నీ పూర్తి అయిపోతాయి. మరి ఏం చేసావు ఆ డబ్బులు? ఇక్కడ పని చేయలేదు. కొన్ని మీరే పత్రికా విలేకరులు ఉన్నారు. కొన్ని ఇదిగో మీరు తీసుకున్న నూట ఎనభై కోట్ల రూపాయలతో సిమెంట్ పని చేశారండి, లేకపోతే ఇదిగో కింద అటు వెట్టి వెట్టి టైల్స్ చేశారండి, ఈ ప్లాస్టింగ్ చేశారండి, ఈ ఎలక్ట్రిఫికేషన్ చేశారండి, లేకపోతే ఇది ప్లంబింగ్ చేశారండి, లేకపోతే చిట్టడుగులు పెట్టారండి. చూపించమనండి ఎక్కడైనా. మనం కట్టినటువంటి బిల్డింగ్స్ రంగులు మాత్రం వేసుకుంటాం.